తాజా సమాచారం కోసం 95 న్యూస్ ఇప్పుడు యాప్లో కూడా మీ ముందుకు వచ్చింది. వెంటనే డౌన్లోడ్ చేసుకోండి, లేటెస్ట్ అప్డేట్స్ ని పొందండి.
medak జిల్లా టేక్మాల్ మండల కేంద్రంలోని పోలీస్ స్టేషన్ను జిల్లా ఎస్పీ రోహిణి ప్రియదర్శిని ఆకస్మికంగా తనిఖీ చేశారు. టేక్మాల్ పోలీస్ స్టేషన్ పరిధిలో కేసుల వివరాలు అడిగి తెలుసుకున్నారు. పోలీస్ స్టేషన్లో కేసుల రికార్డును, సిబ్బంది పనితీరును ఆమె పరిశీలించారు. ఈ సందర్భంగా సిబ్బందికి పలు సూచనలు చేశారు. పోలీస్ స్టేషన్కు వచ్చిన బాధితులకు న్యాయం జరిగే విధంగా మర్యాదగా ప్రవర్తించాలని ఆమె సూచించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ రోజురోజుకు సైబర్ నేరాలు పెరిగిపోతున్నాయని, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. అపరిచిత వ్యక్తులు ఫోన్ చేసి వ్యక్తిగత సమాచారం అడిగితే ఇవ్వవద్దని సూచించారు.
ఫ్యామిలీకైనా మీ చుట్టాలకైనా రావడానికి ఏదైనా ఆస్కారం ఉంటుంది. నెక్స్ట్ వచ్చి సైబర్ క్రైమ్స్. సైబర్ క్రైమ్స్ అన్నది మనం అందరు కూడా ఏదో ఫోన్ హ్యాక్ అయ్యి తర్వాత మన ఫోన్ ఎవరో హ్యాక్ చేసేస్తున్నారు, తర్వాత మన ఫోన్ లోపల వచ్చేస్తున్నారు, మన ఫోన్లో ఉన్నదని తీసేస్తున్నారు అని ఏమీ లేవు. అలాంటి క్రైమ్ చాలా తక్కువ జరుగుతుంది. మనకు ఎక్కువ ఏం జరుగుతుందంటే మనమే మన విషయం అన్ని చెప్పేస్తాం. లైక్ మన ఓటీపీ ఏమైనా వచ్చిందంటే ఓటీపీ గురించి చెప్పడం, పిన్ నెంబర్ చెప్పడం, లేదంటే ఇంటర్నెట్ బ్యాంకింగ్ పాస్వర్డ్ ఉంటే ఆ ఇంటర్నెట్ బ్యాంకింగ్ పాస్వర్డ్ డీటెయిల్స్ అని చెప్పడం. తర్వాత మన రూరల్ ఏరియాస్లో ఎక్కువ కార్డు ఉంటుంది, ఏటీఎం కార్డు ఉంటుంది. ఆ ఏటీఎం కార్డులో ఉన్నది అన్ని మొత్తం ఏమేమి ఉన్నాయో పేరు, నంబరు, వెనక ఉన్న ఆ సివివి కోడ్, తర్వాత పిన్ నెంబర్ అడిగితే కూడా పిన్ నెంబర్ కూడా చెప్పేస్తారు. సో అలాంటి సమయం చాలా ఎక్కువ, అలాంటి నేరాలు చాలా ఎక్కువ ఉంటాయి. తర్వాత మళ్ళీ మీకు ఇన్వెస్ట్మెంట్ చేపిస్తామని చెప్పి కొన్ని ఫ్రాడ్స్ జరుగుతుంటాయి. సో ఇలాంటి ఫ్రాడ్స్ గురించి కూడా మనము అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాము. సో అది కూడా జాగ్రత్తగా ఉండాలి ప్రజలందరూ కూడా. ప్రజలందరూ యాక్చువల్లీ అన్నీ తీసుకుపోయి బ్యాంక్లో పెట్టేసి హాయిగా ఉండాలని అనుకుంటున్నారు. బట్ బ్యాంక్లో పెట్టేసి మీరేం చేస్తారంటే ఇంట్లో తాళం వేసి పెడితే ఆ తాళం తీసుకుపోయి దొంగకి ఇచ్చేస్తున్నారు. అదే మీ ఓటీపీ పిన్ ఇస్తే, తర్వాత ఓటీపీ ఇస్తే, పిన్ ఇస్తే, ఏదైనా డీటెయిల్స్ మీ బ్యాంక్ డీటెయిల్స్ గురించి ఏదైనా ఇస్తే అది ఈక్వలెంట్ అదే అండి. మీరు అన్నీ నీట్గా చేసి పెడుతున్నారు, బీరోలో చేసి తాళం వేసి పెడుతున్నారు, బట్ తాళం చేతి మాత్రం తీసుకుపోయి అతని దగ్గర వేస్తే, అలాగే బ్యాంక్లో ఎంత మీరు జాగ్రత్తగా పెడితే కూడా బ్యాంక్ ఓటీపీ నంబరో లేదా పిన్ నంబరో, తర్వాత బ్యాంక్ ఏటీఎం కార్డు నంబరో, ఇంటర్నెట్ బ్యాంకింగ్ డీటెయిల్స్ నంబరో, లేదంటే ఈవెన్ మీ అందరు కూడా చాలా ఇప్పుడు ఇది వాడుతున్నారు యాప్స్, అదేంటి పేటిఎం, తర్వాత గూగుల్ పే ఇదని వాడుతున్నారు.
Google.
దాని పిన్ కూడా చెప్తున్నారు మీరు అందరు కూడా. సో అలాంటి దానికి కూడా ఓటీపీ వస్తుంది ఒక్కొక్కసారి. ఇన్స్టాల్ ఇంకొక ఫోన్లో ఇన్స్టాల్ చేయాలంటే దానికి మీ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ చెప్తే అక్కడ వేరే వాళ్ళ ఫోన్లో మీ నెంబర్తో పాటు ఉన్న డీటెయిల్స్ వచ్చి ఎంట్రీ అవుతుంది. సో ఇలాంటి సమయంలో అది చెప్పకుండా ఏది ఎవరు అడిగితే కూడా లోన్ కావాలని అడుగుతారు.